Praise the Lord. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. మా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారని నేను తలంచుతూ ఉన్నాను. కొంతమంది ఇబ్బందుల్లో, అనారోగ్యాల్లో ఉన్నారు. మీ కొరకు తప్పక మేము ప్రార్థన చేస్తాం. రండి, ఈ సమయంలో నేటి Hebron calendar వాక్యం ధ్యానం చేస్తాం. నేటి Hebron calendar వాక్యం ధ్యానం చేస్తాం. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 27వ వచనాన్ని నేను చదువుతున్నాను. 27వ వచనాన్ని ఒక్కసారి గమనించండి. ఆయన నీ ఎదుటి నుండి శత్రువును వెళ్ళగొట్టును. ఆయన నీ ఎదుటి నుండి శత్రువును వెళ్ళగొట్టును. సహజంగా శత్రువు అనేవాడు మన ప్రక్కనే ఉంటాడు, బహు జాగ్రత్తగా ఉండాలి. ఈ శత్రువును దేవుడు తప్పకుండా వెళ్ళగొడతాడు. అర్థమవుతుందా నా ప్రియ దేవుని బిడ్డలారా? దేవుడు ఆ కృపను మనకిస్తాడు. ఏదైనా తోటలోకి శత్రువు వెళ్ళిందంటే మన ఇంట్లోకి రావడం పెద్ద గొప్ప విషయం ఏం కాదు. మన సంఘంలోకి రావడం పెద్ద గొప్ప విషయం ఏం కాదు. బండ మీద సర్పము జాడ కనుక్కోలేం. పురుషునితో స్త్రీతో నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పురుషుని జాడ కూడా కనుక్కోలేం. కనుక శత్రువు యొక్క జాడ కూడా మనకు అర్థం కాని పరిస్థితిలో ఉంటది, గుర్తించలేం. కాబట్టి ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా నుండి బాహువులు నీ క్రిందనుండును, ఆయన నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టును. అంటే దేవుడు చేసే గొప్ప ఉపకారం ఏంటంటే శత్రువును వెళ్ళగొడతాడు. అలనాడు ఇశ్రాయేలీలు శత్రువు యొక్క బాధ ఎంత బాధపడ్డారు. ఇశ్రాయేలు ఐగుప్తులో శత్రువు కింద బానిసలుగా ఎలా చేయబడుతూ వచ్చారు. అయితే శత్రువును దేవుడు ఏం చేశాడు? రండి, నిర్గమకాండం 15వ అధ్యాయం చదువుతున్నాను. నిర్గమకాండం 15వ అధ్యాయము 6వ వచనాన్ని నేను చదువుతున్నాను, వినండి. యెహోవా నీ దక్షిణ హస్త బలముంది అతిశయించును, యెహోవా నీ దక్షిణ హస్తము శత్రువుని చితగ్గొట్టును. అర్థమైందా? శత్రువుని ఏం చేస్తుందంటే ఆయన దక్షిణ హస్త బలం చిత్తగొడుతుంది. అంత మాత్రమేనంటారా? నిజంగా దేవుడు చేసే కార్యాలు ఎలా ఉంటాయంటే, ఒకవైపు ఇశ్రాయేలు ముందు సముద్రం ఉంది, వెనుక శత్రువులు ఉన్నారు, ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఐగుప్తులు అంటే శత్రువులే కదా. అయితే దేవుడు వారిని లేకుండా చేశాడు. ఇక ఎన్నడూ ఆ శత్రువుని నిజంగా ఇక లేకుండా చేశాడు. అంటే దేవుడికి ఆ గొప్ప కార్యాలు చేయగల శక్తి ఉందన్నమాట. అర్థమవుతుందా? అందుకే వారు 15వ అధ్యాయంలో ఈ పాట పాడారు. నిజంగా దేవుడు గొప్ప కార్యాలు చేశారు. ఆయన గొప్ప కార్యాలు, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం. శత్రువులను దేవుడు దునుమాడుతూ వచ్చాడు. దేవుడు ఎలా అంటే, నేను ఇంకో పాట పాడతాను వినండి. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కాటినను, నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కాటినను, వరదవలే భక్తిహీనులు పోలిన, వరదవలే భక్తిహీనులు పోలిన, విడువక నన్ను ఎడ బాయని దేవా, విడువక నన్ను ఎడ బాయని దేవా, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం, యెహోవా. కాబట్టి గమనించండి, శత్రువుతో దేవుడు యుద్ధం చేశాడు. ఇక వాళ్ళు కనిపించలేదు. ఇక ఇంకా చూడండి, బైబిల్లో చాలా మంచి విషయాలు ఉన్నాయి. దేవుడు వారిని శత్రువు నిజంగా మనం ఆయనకి లోబడితే, లేకపోతే శత్రువుకి మనల్ని అప్పగిస్తాడు. మనం గనక దేవునికి లోబడకపోతే, అలనాడు ఇశ్రాయేలు ఎలా అయితే శత్రువుకి అప్పగించాడో, ఇక అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఫిలిస్తీన్లకు, అమ్మోనీలకు చాలా మందికి దేవుడు అప్పగిస్తూ వచ్చాడు. రెండవ చెరైనటువంటి బబులోను కూడా శత్రు చేతికి ఎందుకు అప్పగించాడంటే, వారు దేవుని మాట వెనుక ఇష్టానుసారంగా జీవించారు కాబట్టి దేవుడు వారికి శత్రువుకు అప్పగించాడు. ఎన్నో బాధలకు గురవుతూ వచ్చారు, ఎంతో నష్టపోతూ వచ్చారు. ఎప్పుడైతే మనం ఆయన మాట వింటామో, ఆయనకు లోబడతామో, శత్రువు నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఇదే ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 18వ వచనం ఒకసారి నేను చదువుతున్నాను. ఇదే ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము. మన ముందర దేవుడే ఉండి ఎంత చక్కగా ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 18వ వచనం చదువుతున్నాను. నీకు మేలు కలుగునట్లు నీ యొద్ద నుండి నీ సమస్త శత్రువులను వెళ్ళగొట్టేదను. నీ సమస్త శత్రువులను వెళ్ళగొట్టేదను చెప్తున్నాడు, దేవుడే చెప్తున్నాడు. నీ సమస్త శత్రువులను వెళ్ళగొట్టేదను.
కాబట్టి దేవుడు వాగ్దానం ఇదన్నమాట, నీకు మేలు కలుగునట్లు. దేవుడు తన ప్రజలు ఎప్పుడు 17వ వచనం, మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను ఆయన అనగా ఆయన నీకు నియమించిన శాసనములను కట్టలను జాగ్రత్తగా ఆచరింపవలెను. చక్కగా దేవుడు చెప్పిన మాటల ప్రకారం జీవిస్తూ ఉంటే దేవుడు తప్పకుండా శత్రువును వెళ్ళగొడతాడు. శత్రువు ఏం చేయలేడు. శత్రువు కోరలను విరిచివేస్తాడు దేవుడు. అర్థమైందా? గొల్యాతు లాంటి శత్రువు దావీదు మీదకి పై పైకి వస్తుంటే ఏం చేయగలిగాడు? ఏం చేయలేడు. నా ప్రియ స్నేహితులారా, శత్రువు ఏం చేయగలడు? యుద్ధం యెహోవాదని మీదకి వెళ్ళాడు. చూడండి, దావీదు శత్రువులను దేవుడు ఎలా రూపుమాపుతూ వచ్చాడో బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. కొంతమంది సాక్ష్యం ఇచ్చారు, నిజంగా దావీదు గారికి దేవుడు ఎంత తోడై ఉన్నాడంటే ఇక మాటల్లో చెప్పలేము, మాటల్లో చెప్పలేము. యోనాతాను అంటాడు, సమూయేలు మొదటి గ్రంథం 20వ అధ్యాయం, నేను చదువుతాను వినండి. సమూయేలు మొదటి గ్రంథం 20వ అధ్యాయము 15వ వచనం నేను చదువుతున్నాను. 15వ వచనం ఒకసారి గమనించండి. అయితే నేను బ్రతికి ఉండిన యెడల నేను చావకుండా యెహోవా దయచూపునట్లు నీవు నాకు దయచూపకపోయిన ఎడలనేమి? నేను చనిపోయిన యెడల యెహోవా దావీదు శత్రువులను ఒక్కడైనా భూమి మీద నిలవకుండా నిర్మూలం చేసిన తర్వాత నీవు నా సంతతికి దయచూపకపోయిన ఎడల. గమనించండి, దావీదు యొక్క శత్రువులు భూమి మీద ఉండకుండా నిర్మూలం కావాలని యోనాతాను కోరుతున్నాడు. అర్థమైందా? తన బిడలు పక్షాన శత్రువు పనిచేస్తే దేవుడు ఒప్పుకుంటాడా? దేవుడు ఒప్పుకోడు. అబిగైలు కూడా అంటుంది చూడండి, సమూయేలు మొదటి గ్రంథం 25వ అధ్యాయము 29వ వచనం ఒకసారి చూడండి, ఎంత మంచి మాట చూడండి ఒకసారి. అబిగైలు అంటుంది 25వ అధ్యాయం 29వ వచనం, నిన్ను హింసించుటకైనను నీ ప్రాణము తీయుటకైనను ఎవడైనా ఉద్దేశించిన ఎడల నా ఏలిన వాడగు నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా యొద్దనున్న జీవపు మూటలో కట్టబడును. ఒకడు వడిసెలతో రాయి విసిరినట్లు ఆయన నీ శత్రువుల ప్రాణమును విసిరివేయును చెప్తుంది. నీ శత్రువుల ప్రాణాన్ని విసిరివేస్తాడు. నాబాలే శత్రువుగా ఉన్నాడు, తన భర్తే శత్రువుగా అయిపోయాడు. ఇప్పుడు ఏమైపోయాడు? 10 రోజుల కల్లా విసిరివేయబడ్డాడు, అయిపోయింది, చచ్చాడు. మనం దేవుని పక్షాన ఉంటే మన శత్రువులు అయిపోయినట్టేగా.
ఎందుకంటే మనకు శత్రువులంటే దేవునికి కూడా శత్రువులేగా. అర్థమైందా? లోకంతో స్నేహం చేస్తే మనం దేవునికి శత్రువులు అవుతాం, గుర్తుపెట్టుకోండి. ఎవడైతే గుర్తుపెట్టుకోండి, ఎవరు శత్రువులు అంటే ఈ లోకంతో స్నేహం చేస్తుంటారు చూడండి. ఈ లోకంతో స్నేహం చేస్తే వాడు దేవునికి శత్రువు అవుతాడని బైబిలే చెప్తుంది, నా మాటలు కాదు. యాకోబు పత్రికలు నేను చదువుతున్నాను చూడండి. యాకోబు ఎంత స్పష్టంగా దేవుడు రాయించాడంటే, యాకోబు పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం, వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరు ఎరగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహం చేయగోరునో వాడు దేవునికి శత్రువగను. ఎవరు దేవునికి శత్రువు అంటే ఈ లోకంతో స్నేహం చేస్తుంటారు, వారు దేవునికి శత్రువులు. ఆ శత్రువులు వారి జీవితాలు పాడైపోతాయి. ఇక్కడ చూడండి, దావీదు యొక్క శత్రువుల ప్రాణాన్ని దేవుడు విసిరివేస్తాడని అబిగైలు చెప్పేస్తుంది. నాబాలు శత్రువుగా తయారైపోయాడు, నిజంగా చనిపోయాడు. సౌలు కూడా ఒక శత్రువే, చనిపోయాడు. అందరు చనిపోయారు, వాళ్ళ సంతతే లేకుండా పోయింది. ఏదో ఒక మెఫీబోషెతు తప్ప ఇంకెవరు లేరు, అయిపోయింది. అభిషేకించబడిన వానికి శత్రువులుగా అయితే ఎలాగో, ఎంత దారుణం. అందుకే నేను ముగిస్తున్నా. దావీదు గురించి ఒక్క మాట చెప్పి ముగిస్తాను. రాజుల మొదటి గ్రంథం 5వ అధ్యాయము 3వ వచనాన్ని ఒకసారి నేను చదువుతాను. రాజుల మొదటి గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనం ఒకసారి చదువుతున్నాను, వినండి. 5వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుతున్నాను, అందరూ శ్రద్ధగా వినాలని మనవి చేస్తా ఉన్నాను. యెహోవా నా తండ్రి అయిన దావీదు శత్రువులను అతని పాదముల కింద అణుచు వరకు అన్ని వైపులను యుద్ధములు అతనికి కలిగి ఉండెను. అతని శత్రువుల పాదాల కింద అణిచివేశాడు. దేవుడు అణిచివేస్తాడు. సాతాను మన కాళ్ళ కింద శీఘ్రముగా అణిచివేస్తాడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డ, ఎవరు బాధపడద్దు. కాబట్టి మనకున్న శత్రువులు ఏవైనా కావచ్చు, మన ఇంట్లో వాళ్ళే కావచ్చు, మన సంఘస్థులే కావచ్చు, మన పొరుగువారు కావచ్చు, ఎవరో. కాబట్టి మనకు శత్రువులు ఎవరైతే అయ్యారో, దేవుని లోకంతో స్నేహం చేసేవారు వారే దేవునికి మనకు శత్రువులు. కాబట్టి అలాంటి వారిని దేవుడు నిర్మూలన చేస్తాడు, దూరం చేస్తాడు, ఇసిరివేస్తాడు, పారవేస్తాడు, అణిచివేస్తాడు. కాబట్టి ఆ విధంగా దేవుడు మన పక్షాన నుండి ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయము 27వ వచనం ప్రకారం దేవుడు మన ఎదుటి నుండి శత్రువును తప్పకుండా వెళ్ళగొడతాడు. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగా ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ, నీకు ఎంతో వందనాలు. ఇంతవరకు మీరు ఇచ్చిన ఈ మాటలు బట్టి స్తోత్రాలు.
మా శత్రువుల మీద పగ తీర్చుకున్న దేవునికి స్తోత్రాలు. నిజంగా ఎవరైతే మాకు శత్రువులుగా ఉన్నారో నాయన, మేము నీకు స్నేహితులుగా మిత్రులుగా ఉండాలని మీరు కోరుతున్నందుకే స్తోత్రాలు. కాబట్టి మేము నాయన చక్కగా అలా జీవించడానికి సాయం చేయండి. మరి నీకు శత్రువులుగా నాయన ముఖ్యంగా నీకే కాకుండా మాకే కాకుండా మీకు కూడా శత్రువులుగా ఎంతోమంది ఉంటున్నారు. వారిని తొలగించండి, సాయం చేయండి. నా ప్రభా, సిలువకు శత్రువులుగా చాలా మంది నడుచుకుంటున్నారు, వారిని కటాక్షించండి. మా భారతదేశాన్ని, భారతదేశ ప్రజలను కటాక్షించమని ప్రార్థన చేస్తున్నాను. ఓ దేవ, మీరు కనికరించండి. చాలా మంది బిడ్డలు బాధపడుతున్నారు. శత్రువు శేషం ఇంకా ఉంది ప్రభు, సంహరించండి నాయన. నాయన సంపూర్ణంగా వారు కూడా నిన్ను ఎరుగున్నట్టు సహాయం చేయండి. చాలా మంది బిడ్డలు, యవన బిడ్డలు కూడా బాధపడుతున్నారు, వారిని కూడా కటాక్షించండి, సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఎన్నో వైపులు అన్ని రకాలుగా ఏదైనా తోటలోకి ఆదామవ్వల దగ్గరికి వెళ్ళింది శత్రువు ప్రభా. మా కుటుంబాల్లో కూడా వాడు చొరబడుతున్నాడు సాతానుడు. వారి నుండి విడిపించమని ప్రార్థన చేస్తున్నా, కనికరించని, కృప చూపమని ప్రార్థన చేస్తూ చాలా మంది ప్రార్థన అవసరాలు కోరుతూ వచ్చారు. వారికి కూడా మీరు సాయం చేయండి. మీ కృపలో మీ దయలో వర్ధిల్ల చేయమని రామనాయుడు గారి కొరకై, చెల్లి కేజీఆర్ కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా తొలగించండి. నా ప్రభా, నాయన జ్ఞాపకం చేసుకున్న స్టాలిన్ బాబు కొరకు ప్రార్థన చేస్తున్నా, కనికరించండి. మరి నాయన నా ప్రభా, ఆయన కోర్టు కేసులో ఉన్న సహోదరుని యొక్క అవి కూడా తీర్చండి. ఇంకా ఎవరైతే సమస్యలు అయితే ఉన్నారో వారి సమస్యలన్నీ తీర్చమని ప్రార్థన చేస్తున్నా. నేను ప్రార్థనా అవసరాలు కోరుతున్న మా ప్రియులందరి కొరకై అందరినీ కూడా ఆదరించండి. నిర్మల జ్యోతి సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నా, ఆదరించండి. నా ప్రభు మా ప్రియ సహోదరిని నాయన నా ప్రభు సునీత కొరకు ప్రార్థన చేస్తున్నాం. యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడుతుందయ్యా. ఇంకా ప్రభా చాలా మంది మానంది గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నేను దాసుని కూడా స్వస్థపరిచి మహింపదమని ఇంతవరకు నువ్వు చేసిన మేలుబడి స్తుతిస్తూ నాయన అనేకులు ఈ నా ప్రభా ఈ నాయన క్యాలెండర్ వాక్యం ద్వారా దీవించబడ్డానికి కూడా సహాయం చేయమని, ఆదరించబడ్డానికి కూడా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించాడు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.